Welcome to Tarot Divine Messages. Dear viewers, ప్రస్తుతం మీరు ఏ ఎలాంటి లెసన్ నేర్చుకోవాలి అని చెప్పి ఏంజెల్ కోరుకుంటున్నారంటే, మీరు ప్రస్తుతం మనీని ప్రొటెక్ట్ చేయడం నేర్చుకోవాలి. ఇప్పుడు మీరు ఏ ఫేజ్లో ఉన్నారు అంటే, మనీని ఇప్పటి వరకు మీరు స్పెండ్ చేశారు కదా, సో ఇప్పుడు నుంచి మీరు మనీని ఎలా సేవ్ చేసుకోవాలి, మనీని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి కరెక్ట్ వేలో, ఎస్ పక్కాగా ఉండి తీరాల్సిందే, లేదంటే ఇంకా పని అవ్వదు అన్న సిచ్యువేషన్లో మాత్రమే మీరు మనీని, అప్పటికి కూడా స్టిల్ మీ హ్యాండ్లోనే ఉంటుంది, ఓకేనా? సో దాని అర్థం పిసినారితనం కాదు, ఎక్కడైతే ఎంతైతే వాడాలో అక్కడ ఆ టైంకి అంత మాత్రమే వాడాలి అనే విషయాన్ని మీరు బాగా తెలుసుకుంటారంట. ఈ విషయాన్ని మీకు తెలిసేలా చేయడానికి కూడా మీ చుట్టూ సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయండి, ఓకేనా? సో don't worry, money మీరు మీకు కొన్ని రోజుల దాని నుంచి మీరు మనీని స్పెండ్ చేయట్లేదు. సో మీకు తెలుస్తుంది, మీకు ఈ యొక్క లెసన్ మీకు నేర్పించాలని మీ ఏంజల్స్ అనుకుంటున్నారు. అది గుణపాఠం కాదు, that is protection, ఓకేనా? మీ యొక్క ఫ్యూచర్ కోసం డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. త్రీ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.